కలియుగంలో రావి చెట్టుని మహావిష్ణు స్వరూపంగా భావిస్తూ ఉంటాం. రావి చెట్టు కింద పూజించడం అన్నా, రావి చెట్టు కింద శుభ్రం చేయడం అన్నా, రావి చెట్టు కింద ముగ్గు వేసి అలకడం, అలాగే రావి చెట్టు చుట్టూ దారం చుట్టడం, అలాగే రావి చెట్టుకి నీరు పోయడం, ఇటువంటివన్నీ కూడా ప్రదక్షిణాలు కూడా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసినా సరే విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది ఈ యొక్క కలియుగంలో మాత్రమే. అయితే కనుక ఈ యొక్క రావి చెట్టుని ప్రతి వారాల్లో కూడా ముట్టుకోవడానికి పనికిరాదు. అదే శనివారాల్లో మాత్రమే రావి చెట్టుని ముట్టుకోవలెను. మిగతా వారాల్లో ముట్టుకోవడానికైతే పనికిరాదు. అలాగే అన్ని చెట్లలాగే రావి చెట్టు కింద కూడా రాత్రిపూట శయనించడానికి కానీ ఉండడానికి కానీ పనికిరాదు. కావున ఈ యొక్క కలియుగంలో రావి చెట్టు విశేషమైనటువంటి ఫలితాన్ని కూడా కలిగిస్తుంది. శుభం.